హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
వినా వెంకటేశం ననాదో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. బంధువులారా, ఈరోజు చాలా విశిష్టమైనటువంటి కార్యక్రమం ఇది. హిందూ ధర్మము అని చెప్పి మనం ఇప్పటివరకు చెప్పుకుంటూ ఉన్నటువంటి మన ధర్మం ఏదైతే ఉందో ఇది ద్వేషపూరితమైనటువంటిది కాదు, అసమానతల్ని నేర్పేటటువంటిది కాదు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రసంగం చేయవలసి ఉంది. ఇది ఇక్కడ సబ్జెక్టు. ఇది నిజమైనటువంటిదే. మన స్వామి చెప్పినట్టుగా హిందూ అనేటువంటి శబ్దాన్ని మనం ఉచ్చరించకూడదు వీరు చెప్పారు. మా ఆచార్యులైనటువంటి చిన్నజీయర్ స్వామి వారు కూడా అదే మాట అంటూ ఉన్నారు. కానీ ఆ మాట పలకకపోతే కొంతమందికి పడవు. అందుకోసం అని చెప్పి దాన్ని అప్పటి నుంచి కూడా కొంతమంది స్వార్థపూరితంగా ఉపయోగిస్తూ ఉన్నారు.
అది లేకపోతే, ఆ హిందూ అనేటువంటి మాట లేకపోతే ఏదో ఒక శక్తి లేదన్నట్టుగా కొంతమంది ఫీల్ అవుతూ ఉన్నారు. మనది ఎప్పుడు కూడా భారతీయమైనటువంటి ధర్మము, భారతీయ సంప్రదాయము, వైదిక ధర్మము. ఈ ధర్మము చెప్పినటువంటి విషయము లోకా సమస్తాః సుఖినో భవంతు అంతే తప్ప భారతదేశం ఒకటే సుఖంగా ఉండాలి అని చెప్పి మన ధర్మం చెప్పలేదు. సంధ్యావందనం అంతా కూడా పూర్తి చేసి లోకా సమస్త సుఖినో భవంతు సర్వం శ్రీకృష్ణార్పణ వస్తు అని చెప్పి చెప్పేటువంటి ధర్మం మనది. అటువంటి ఈ గొప్ప భారతదేశంలో పుట్టడము మన యొక్క చేసుకున్నటువంటి గొప్ప సుకృతం అని చెప్పి ఇందాక స్వామి చెప్పారు. ఖచ్చితంగా 100కి 100% ఇది మనం చెప్పగలం. బట్ట కట్టడం అనేటువంటిది మొట్టమొదటిగా నేర్చుకున్నటువంటి, ప్రపంచానికి నేర్పినటువంటి జాతి మన భారత జాతి, మన వైదిక ధర్మం. అంతేకాదు, ఇందాక చెప్పాడు స్వామి, ఇవి అసమానంగా కనిపించినా సమానమయ్యేటువంటిది ఇక్కడికి వచ్చేటప్పటికే అని చెప్పి. ఈవేళ మనము ఆధునికమైనటువంటి ప్రపంచంలో స్వార్థపరులుగా మారిపోయాం. కానీ వేదము ఏనాడో చెప్పింది, నాయనా నీవు బ్రతికేటువంటి బ్రతికేదైతే ఉందో అది లోకం కోసం బతకాలి. మా కృతః కస్య స్విద్ధనం, ఎవరి దగ్గర కూడా ఏది ఆశించవద్దు. మా కృతః అంటే ఎన్నో అర్థాలు ఉన్నాయి. ఎవరిది స్వీకరించవద్దు, ఎవరిది దొంగిలించవద్దు, ఎవరిది నీవు ఆశించవద్దు అని చెప్పి. ఎవరి ధనము అని ఇక్కడ ధన శబ్దానికి కూడా ఎన్నో రకాలైనటువంటి అర్థాలు వస్తాయి. కానీ కొంతమంది మోసపూరితంగా మన యొక్క ఈ దేశంలో ఉండేటువంటి ప్రజల్ని వారి యొక్క భావాలకి రుద్దాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. అప్పుడు ఇక్కడ ఉండేటువంటి కొంతమందికి కోపం రావడం అనేటువంటిది సమంజసమే కాదు అని చెప్పి అంటం లేదు.
మన యొక్క చాప కిందకి నీళ్లు వచ్చినప్పుడు, ఆ చల్లదనం తెలిసినప్పుడు, మనకి ఆ బాధ కలిగినప్పుడు అప్పుడు తెలుస్తుంది మనకి. అప్పటి వరకు కూడా మనకేమీ తెలియదు. కానీ ఎంత తెలిసినప్పటికీ కూడా మనము ద్వేషాన్ని ఎప్పుడూ కూడా కలిగి ఉండకూడదు. ప్రేమగా మనము మన యొక్క ధర్మాన్ని అందించగలిగిన నాడు మన ధర్మం పట్ల ఒక గౌరవము, ఒక ప్రతిష్ట ఎప్పటికీ కూడా అలాగే ఉంటుంది. వందల సంవత్సరాల క్రితమే ఇతర మతాలు ఈ దేశంలో ప్రవేశించినప్పటికీ కూడా ఈ ధర్మము ఇలాగే నిలిచి ఉంది, నిలుస్తుంది. ఎప్పటికీ కూడా ప్రపంచానికి ఇది ఒక దారి చూపిస్తుంది అని చెప్పనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇది చాలా గొప్ప ధర్మం. ఇది ఇలా చెప్పుకుంటూ పోతే సమయం చాలదు. ఇంకా చాలామంది పెద్దలు అందరూ కూడా ఉన్నారు. ముఖ్యంగా మనకిక్కడ అన్నమయ్య కళాక్షేత్రము పేరిట విజయశంకర స్వామి వారు అన్నమయ్య గృహ సాధన సమితి అనేటువంటి ఒక సమితి స్థాపించి దానికోసము వారి యొక్క జీవితాన్నే త్యాగం చేసి సన్యసించారు మహానుభావులు. ఒక్క మాట, చిన్న మాట చెప్పి ముగిస్తాను. రోడ్డుకి అడ్డం వచ్చినా కూడా ఒక సమాధిని తొలగించలేనటువంటి ప్రభుత్వము, ప్రభుత్వ నాయకులు ఎంతో ఘనత వహించి 32,000 సంకీర్తనలు చేసినటువంటి మహానుభావుడు, తెలుగు జాతికే చాలా గొప్ప నిధి. అటువంటి అన్నమాచార్య స్వామి నడయాడినటువంటి, నివసించినటువంటి ఆ ఇంటిని ఆ టీటీడీ పరిపాలక మండలి ఆధునికత పేరుతో ఎలా కూల్చిందో మనము అడగక, మనకి ఒక సత్తా లేక తిరుపతి వెళ్ళి 300 రూపాయలు ఇప్పుడు కొత్తగా పెట్టారు దేశాన్ని దోచుకోవడానికి, టీటీడీని దోచుకోవడానికి జగన్ 10,000 రూపాయలు టికెట్ పెట్టి దర్శనం చేసుకుంటూ 10,000 రూపాయలు ఎక్కడికి పోతున్నాయని ఎవడైనా ఒక్కడైనా అడిగాడా? 500 రూపాయలు మాత్రమే గుడికి వెళ్ళాయి, మిగతా 9,500 మిగతా వాటికి వెళ్ళిపోయాయి. దాని గురించి మనం మాట్లాడటం లేదు. కానీ ఒక మహానుభావుని యొక్క జ్ఞాపిక అది.
మహానుభావుడు సంచరించినటువంటి ప్రదేశము. దాన్ని అలాగే పడగొట్టకుండా కొంచెం బాగు చేసి ఇది అన్నమయ్య నివసించినటువంటి ఒక గృహము అనేటువంటి ఒక జ్ఞాపికని 10 మందికి చూపిస్తే ఏమవుతుంది? దాన్ని అలాగే ఉంచవలసింది కదా. కనీసం దాని స్థానంలో అన్నమాచార్యకి సంబంధించినటువంటి ఒక వ్యవస్థ కల్పించి వారి కీర్తనలు అవన్నీ కూడా చక్కగా పెడితే బాగుంటుందని చెప్పి వారు పాపం శ్రమిస్తూ దాదాపుగా రాష్ట్రమంతా కూడా తిరిగి లక్షల సంతకాలు చేయించి టీటీడీకి సమర్పించడం జరిగింది. ఆ భగవంతుడే పాలక మండలిలోకి దూరి అన్నమాచార్య యొక్క గృహాన్ని తిరిగి నిర్మించాలి అని చెప్పి, నిర్మించడానికి మనమందరూ కూడా తిరిగి ఉద్యమించాలి అని చెప్పి అందరినీ కూడా నేను ప్రార్థిస్తూ విరమిస్తూ ఉన్నాను. జై భారత్.
హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.